ఉన్నటువంటి ఆ చిన్నది ఏదైతే ప్రాబ్లం అనుకుంటున్నామో దానిని చూసి ఈ సమాజం అసహించుకోవచ్చు, నీ చుట్టూ ఉన్న వారిని ద్వేషించవచ్చు. కానీ దేవుడికి మాత్రం నువ్వు కూడా విలువైన వాడివే. నీ కళ్ళు ఎలా ఉన్నా నువ్వు విలువైన వాడివే దేవుడికి. నీ చెవులు అప్పుడు ఒరే ఈ చెవులు చూసారా అంటారు, అయినా నువ్వు దేవుడికి విలువైన వాడివే. ఒరే వాడు ముక్కు చూసారా అంటారు. చాలామంది మాట్లాడుతుంటారు లేండి, అబ్బో ఈ ముక్కు శిలక, ఆ ముక్కు అట్ట ఇట్ట అని రకరకాలుగా మాట్లాడుతుంటారు కదా. నువ్వు ఎట్లున్నా నువ్వు ఎవరికి ఇష్టమో తెలుసా? దేవుడికి. అందుకే మీరు అద్దం ముందు నిలబడ్డప్పుడు వాళ్ళు వీళ్ళు అన్న మాటలు మీరేమి పట్టించుకోకండి. దేవుడు నీతో చెప్పిన మాట, ఒరేయ్ నువ్వు ఎంత అందంగా ఉన్నావు దేవుడు అంటాడు, దేవుడు అంటాడు. దేవుడికి నువ్వు చాలా ఇష్టం. నువ్వు దేవుడికి జుట్టు ఉంటే అందం అనుకోకండి. లేనోళ్ళ సంగతి ఏంటి? లేనోళ్ళు కూడా దేవుడికి చాలా ఇష్టమే. దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? ఎంత అందంగా ఉన్నావు నువ్వు లేకపోతే. అది మనుషులు అలా అంటారా? మనుషులు అలా అంటారు. కనుక దేవుడికి నువ్వు ఎలా ఉన్నా అందమే, అంతే కదా. అందుకే మన పిల్లలు మనకి ఎలా ఉంటారని చెప్పాను. మన పిల్లలు మనకు ముద్దుగానే ఉంటారు, మన పిల్లలు మనకు ప్రియంగా ఉంటారు. మరి మనమంతా దేవునికి పిల్లలమైతే, మనమంతా ఆయన కుమారుల కుమార్తెలం అయితే ఆయనకు మనం ఎలా కనపడుతుంటాం? ఎలా ఉన్నా ఆయనకు మనం అందంగానే కనపడతాం.